నమస్కారం అండి, కొంచెం అడ్రస్ చెప్తారా?
అప్పలస్వామి అనేవాడు మీకు ఉద్యోగాలు ఇప్పిస్తానన్నాడు.
కరెక్ట్.
మీ దగ్గర కొంత సొమ్ము కూడా తీసుకున్నాడు.
కరెక్ట్.
గంగన్నపాడులో ఆంజనేయ స్వామి వారి గుడి పక్కన ఆఫీస్ అని చెప్పాడు. అదిగో ఆ మహానుభావుడు చెప్పిన అడ్రస్ అదే.
సుఖంగా జరిగిందా?
దివ్యంగా జరిగింది.
మరి నా అదృష్టం ఎలా ఉందో.
వాడు పరమ చండాలుడు, నీచుడు. అందరూ ఆశగా ఉద్యోగాల కోసం రావటం, నా కళ్ళ ముందే లబోదిబోమని ఏడవటం. ఇప్పటికి వెయ్యి మందిని చూసుంటాను. అందుకని షడగోపం పెట్టేస్తా. చిరంజీవ భవ చిరంజీవ భవ జయ హనుమాన జ్ఞాన గుణసాగర జయ.
అందరూ మనకు శటకోపం పెట్టేవాళ్లే. పద.
ఏంట్రా పొజిషన్ ఇలా అయిపోయింది? గోల్డ్ మెడల్ అమ్మి ఉద్యోగం కోసం వస్తే కథ అడ్డం తిరిగిందేంటి? రే అప్పల స్వామి,
రే ఎందుకురా ఆవేశపడతావు? వాడు మనలాగే నిరుద్యోగ ఉంటాడు, ఈ బిజినెస్ మొదలుపెట్టుంటాడు.
రే బిజినెస్ అంటే గుర్తుకొచ్చింది, మనం కూడా బిజినెస్ మొదలు పెడితే అదిరిపోతుంది. పైగా మనం బ్రాంచెస్ కూడా పెట్టచ్చు, గుంటూరు, విజయవాడ, అక్కడ ఇక్కడ.
ఇంతకు ముందే కదరా ఫైవ్ స్టార్ హోటల్ పెడతాను, ఇంతలోనే అంత దిగజారిపోతావే.
అది సరే కానీ ఈ ఊరైతే బాగుంది, పల్లెటూరికి పట్టణానికి మధ్యలో ఉంది. మనం ఇక్కడే ఉండి పట్టణంకి వెళ్ళి ఉద్యోగ ప్రయత్నం చేస్తే?
రే జేబులో పైసా లేదు, ఎక్కడుంటాంరా? మన బతుకు platform.
హే
ఎవరు మీరు?
Good morning sir.
మీరెవరు చెప్పండి. Come on, tell me.
Sir, waiting room చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు సార్. అందులో సోఫా సెట్ వేశారు, ఇంకా బాగుంటుంది సార్. ఏసీ పెట్టారు, ఫైవ్ స్టార్ హోటల్ అదిరిపోతుంది sir. Very good maintenance sir.
ఏటా ఏంటిది? మా అయ్యగారు మీరు ఎవరు, ఎందుకు ఇక్కడ ఉన్నారని అడుగుతుంటే ఏదో అర్థం లేకుండా మాట్లాడతారేంటి? ఆ అడిగిన దానికి సమాధానం చెప్పండి.
మేం ముగ్గురం friends sir. Chaitanya, Ramarao,
Subrahmanyam sir.
Correct, Maya Subrahmanyam sir. మేము ముగ్గురు ఈ ఊరికి బయలుదేరాం సార్. మా ఇద్దరికి ట్రైన్ దొరికింది సార్, వాడికి మాత్రం ట్రైన్ మిస్ అయిపోయింది సార్.
పాపం సార్,
ఈ ఊళ్ళో ఇంటి తాళాలు వాడి దగ్గరే ఉండిపోయాయి సార్. వాడు నెక్స్ట్ ట్రైన్ లో వచ్చేస్తాడు సార్. వాడు రాగానే మేము వెళ్ళిపోతాం సార్.
ఇక్కడ వాడు వచ్చాక ఉన్నాం సార్.
మీరు చెప్పే విషయాలు నిజమనిపించడం లేదు. ఊరు నిండా స్ట్రైకులని బందులని గందరగోళంగా ఉంది. ఊళ్ళో చిన్న హోటల్ ఉంది, అక్కడికి వెళ్ళి ఉండండి. ఇక్కడ ఉండడానికి వీల్లేదు.
సార్ వాడు మళ్ళీ వచ్చేసరికి మేము ఇక్కడ కనపడకపోతే కంగారు పడిపోతాడు సార్. వాడు ఇలా బండి దిగ్గానే మేము వెళ్ళిపోతాం సార్.
పోన్లే కాసేపు ఉండనిద్దరు, వాళ్ళ ఫ్రెండ్ రాగానే వెళ్ళిపోతా ఉంటున్నారుగా, ఇంత లోపల స్టేషన్ దోసుకుపోతారా ఏమిటి? మీరుండండి.
ఎవరి మహాతల్లి?
ఎస్ఎం గారి భార్య గారు.
నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
పంపుల్లో నీళ్ళవి బాగా వస్తున్నాయా?
పర్వాలేదమ్మా, మేము చూసుకుంటాగా. రారా.
ఆగండి. కమియర్. టిక్కెట్లేవి?
టికెట్లు కూడా వాడి దగ్గరే ఉండిపోయాయి సార్.
మీ సమాధానాలు ఏమిటో చాలా గందరగోళంగా ఉన్నాయి. సరే, మీ వాడు వచ్చే వరకు ఇక్కడే ఉండండి. మీ వాడు నెక్స్ట్ ట్రైన్లో రాగానే మీ మూడు టికెట్లు నాకు చూపించాలి, లేదా పోలీస్ స్టేషన్కి మిమ్మల్ని పంపిస్తాను. ఈ బట్టలు ఇక్కడ ఆరైకూడదు, లోపల పెట్టుకో.
అలాగే.
చిన్నాడు వచ్చే టైం అయినట్టుంది.
పెద్దాడు ఒక గంట లేటుగా వచ్చాడు, చిన్నాడు ఇరవై నిమిషాలు లేటుగా వస్తున్నాడు. ఏమిటో పొద్దున్నుంచి పరిస్థితి చాలా గందరగోళంగా ఉంది.
ఏమండి, వాళ్ళేమిటి పెద్దాడు చిన్నాడు అని పిలుచుకుంటున్నారేమిటి?
ఏం లేదు బాబు, మా ఎస్ఎం గారికి పిల్లలు లేరు, అందుకని ఏడకొచ్చే రైలు బల్లనే పిల్లలుగా పిలుచుకుంటారు.
ఓహో, ఆహా.
నైన్ అప్ అంటే పెద్దోడు, పార్టీ ఫోర్ డౌన్ అంటే చిన్నోడు.
రే, ఈవేళ గండం గడిచింది, మళ్ళీ రేపు జరిగితే ఏం చెప్పాలి?
మళ్ళీ వచ్చి అడిగినప్పుడు కదా. అంతవరకు నువ్వు మనశ్శాంతిగా ఉండు, నన్ను మనశ్శాంతిగా ఉండని. రేయ్, బట్టలు తీసేయమన్నారు కదా.
తీసేయి.
పుష్ప, ఏమిటి హడావిడి పెళ్లి చూపులు?
నీకు తెలియందే ఉంది, నా పెళ్ళి ఒకటేగా మా అమ్మకు సమస్య.
పెళ్లి కొడుకు ఏం చదువుకున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎంత సంపాదిస్తున్నాడు, ఆస్తిపాస్తులేమిటి, కరాటే వచ్చా, వస్తే ఏ బెల్ట్?
అవన్నీ నాకు తెలీదు.
అయ్యో తెలీదా? ఇదేమైనా మూడు గంటల సినిమా అనుకున్నావు చూసుకోవడానికి? జీవితాంతం కాపురం చేయాల్సిన మొగుడు.
నాదేముంది, మా అమ్మ ఏం చెప్తే అది చేస్తాను.
అమ్మ చెప్పిందట బుద్ధి లేదు, పైగా చదువుకున్నావెందుకు? అయినా అమ్మ ఏమని చెప్తే వాడిని చేసేసుకుంటావా? ఊరి చివరి తాడి చెట్టును కట్టుకుంటే కట్టుకుంటావా? నీలాంటి వాళ్ళు ఉండబట్టే ఆడవాళ్ళంటే లోకువైపోయింది.
రండి రండి.
ఓ
ఏమే వీడా పెళ్లి కొడుకు? తొండకి టై కట్టినట్టున్నాడు.
అరే వచ్చేసారా? లోపల కాస్త పనిలో ఉండిపోయాను, అందుకని ఆలస్యమైంది. వచ్చి ఎంతసేపు అయింది?
ఇప్పుడేనమ్మా.
అబ్బాయి వచ్చాడా?
ఇక్కడే అత్తయ్య.
ఉండండి, అమ్మాయిని తీసుకొస్తాను.
అక్కర్లేదు, నేను తీసుకొస్తాను. రావే పెళ్లి కూతురా, నీకోసం పెళ్లి కొడుకు వచ్చాడు, చూసుకో. ఈవిడే పెళ్లి కూతురు, చూడండి.
అత్తయ్య, ఈ పిల్లెవరు?
మా అమ్మాయితో పాటు చదువుకుంటుంది.
పెళ్ళయిందా?
ఇంకా లేదు.
ఏం పాపం, ఈ పిల్లకు కూడా తండ్రి లేడా?
ఏ, నువ్వు చేసుకుంటావా?
ఎవరైనా నాకు అభ్యంతరం లేదు, ఇద్దరూ అందంగానే ఉన్నారు. మా నాన్న అడిగిన కట్నం ఎవరిస్తే వాళ్ళనే చేసుకుంటారు.
ఆహా, నీ కట్నం కూడా కావాలా?
ఎందుకొద్దు, మామూలుగా మా వాడి రేటు పాతిక వేలు, కానీ ఆ పిల్లకి తండ్రి ఎవరో తెలియదుగా, దానికి పదివేలు. ఆ పిల్లని మా ఇంటికి రానిచ్చినందుకు పదివేలు, ఆ పిల్లని కోడలుగా చెప్పుకున్నందుకు పదివేలు, పిల్లల్ని కనేందుకు పదివేలు, మా చుట్టాలందరినీ పెళ్లికి ఒప్పించినందుకు మరో పదివేలు.
ఓహో, ఇలా రేట్లు పెంచుకుంటూ పోతే ఆ పిల్ల లోపల తీరిపోతాయన్నమాట.
పోవు, కానీ డబ్బిస్తారుగా, సర్దుకుపోతాం.
ఆహా, నాకు తెలియకడుగుతాను పెళ్లి కొడుకు గారు, తమ ముఖారవిందాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నారా?
మా ఇంట్లో అద్దాలు లేవు.
ఛీ, ఇప్పుడే గుడ్డులోంచి వచ్చిన పిచ్చికి పిల్లలా ఉన్నావు. నీ మొహానికి పెళ్లి కూడాను. మొహం చూడు.
అమ్మా రాణి, తప్పమ్మా, ఏమిటిదంతా?
మీరు ఊరుకోండి. ఇలాంటి సన్నాసులు పిలిచి మర్యాద చేసి పుష్పని సంతలో జంతువులా చూపించాల్సిన కర్మ పట్టలేదు. వీడిని తీసుకెళ్లి గానుగద్ద మెడకి గంటలా కట్టాలి.
శృతి మించిపోతున్నావు.
ఎంతటితో ఆపాను, సంతోషించి మర్యాదగా బయటికి నడవండి.
ఇది దరిద్ర కొట్టు సంబంధం అని తెలిసి కూడా వచ్చాను చూడు, మా చెప్పుతో మేము కొట్టుకోవాలి.
ఎందుకంత శ్రమ, నా చెప్పిస్తాను.
నాన్న, ఆ పిల్ల చెప్తే వద్దు, పళ్ళు ఊడిపోతాయి. ఆ పెళ్లి కని పిలిచి పిచ్చికి పిల్ల అంటారా? మాకు రోజులు వస్తాయి. ఆ.
ఏం పర్లేదురా, మనిషి ఎప్పటికైనా సరే నీళ్లు తాగే బ్రతకాలని చెప్పి ఆ దేవుడు మూడు వంతులు నీళ్లు సృష్టించాడు, ఒక వంతు భూమి సృష్టించాడు. ప్లాట్ఫామ్ మీద ట్యాప్ లో నీళ్లు బ్రహ్మాండంగా ఉంటాయి, అవి తాగి మన కడుపులో ఆకలి చంపేద్దాం.
రే, నీళ్లు తాగాల?
ఏయ్, ఇంకో నిమిషం పోతే అవి కూడా అమ్ముతారా?
అయితే పద.
పదా.
ఏంట్రా?
ఏంటి నానా బీభత్సాలు చేస్తున్నారు? నీళ్లు తాగుదామనే కుళాయి పీకేద్దామనే?
రెండును.
భోంచేశారా?
ఓ
మరి చేతులేటి శుభ్రంగా కడిగినట్టున్నాయి నీళ్ళు లేకుండానే.
మేము ఇప్పుడు టిన్ ఫుడ్ తింటాం.
టిన్ను పుడ్డా? అదేంటి బాబు?
డబ్బాకుడు ఫారిన్ నుంచి వస్తుంది.
డబ్బా కూడా మందు పారిన నుంచి వస్తుందని తెలుసు, కానీ కూడు కూడా పారిన నుంచి వస్తుందా?
అవును, తలుపులు మన చికెను, మటను, చేపలు, రొయ్యలు, పాములు, పీతలు, ఉడతలు, మిడతలు అన్ని మన దగ్గరే కొని డబ్బాలో వేసి మనం మనకే అమ్ముతారు. మేము ఎప్పుడు అది తింటాం.
డబ్బా కూడు తింటే చేతులు కడుక్కోవాల్సిన పని లేదనమాట, మూతులు నాక్కుంటే చాలు. అంటే మీరు ఈ స్టేషన్కి వచ్చిన కాడి నుంచి డబ్బా కూడేనా?
మాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి డబ్బా కూడే.
ఆ లెక్కలోకి వస్తే మన దేశంలో చాలా మంది డబ్బా కూడే.
కరెక్ట్.
మరి అంత ఖరీదైన డబ్బా కూడితో పాటు డబ్బా నీళ్ళు అమ్మరా అండి? నీళ్ళ కోసం కుళాయి కాడికి వచ్చారు.
మే ఏ దేశం తిండి తిన్నా నీళ్లు మాత్రం మన దేశం నీళ్లే. ఎందుకంటే మన దేశం నీళ్లు గొప్పవని చాలా దేశాలు నమ్ముతారు.
అందుకే మేము ఎప్పుడు తెలుగు గంగానే తాగుతాం.
కూడు తినేసినాక ఖాళీ డబ్బాలు బయట పారేస్తారా, పారినవని అవి కూడా తినేస్తారా?
అమ్ముకుంటే సగం రేట్ వస్తుంది.
వీలైతే నాకు డబ్బా ఇప్పించండి, పూజలో పెట్టుకుంటాను.
ఆలోచిస్తాం. ఒరేయ్, మనకి తిండి లేని విషయం కనీసం ఇలాంటి వాళ్ళతో చెప్పినా నాలుగు మెతుకులు తెచ్చి పెడతారేమోరా.
ఈ ప్రపంచంలో ఎన్ని రోజులు పస్తున్నా నిన్నెవరూ హీనంగా చూడరు. అదే ఇంకొకరు తెలిస్తే మనకేం పెట్టకపోయినా మనల్ని ముష్టి వాళ్ళ చూస్తారు. మన భవిష్యత్తు కూడా అక్కడితో ఆగిపోతుంది. అవునరా, ఇప్పుడు ఆకలిగా ఉంది, ఏం చేద్దాం?
ఇప్పుడే కదా వేదవ కబుర్లు చెప్పావు. సరే, ట్రైన్ ఎలాగో లేటు, ప్యాసింజర్ల మొహాలు చూసావా ఊసురోమంటూ ఎలా ఉన్నాయో? వాళ్ళందరినీ హుషారు చేసినట్టు ఉంటుంది, మనం ఆకలి మర్చిపోయినట్టు ఉంటుంది. ఓ చిన్న సెటప్ చేద్దామంటే మాస్టర్ దగ్గర కూడా మనకు మంచి పేరు వస్తుంది.
అయితే దుమ్ము లేపేద్దాం.
దూకుదామా?
బంద్ జరుగుతున్న కారణంగా ఈ స్టేషన్కి ఏ బళ్ళు రావంట పోవంట. స్టేషన్ మాస్టర్ గారు అందరికి చెప్పమన్నారు. ఎవరి కాళ్ళు వెళ్ళిపోండి అమ్మా.
అంకుల్, కొంప మునిగింది.
ఏమిటి?
అయ్యో, మాకు ఇవాళ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఈ పరీక్షలు రాయకపోతే మేము చదివిన చదువంతా వేస్ట్ అయిపోతుంది. ఈ ఊరు నుంచి వెళ్ళటానికి ఈ ట్రైన్ తప్ప ఇంకేమీ లేవు కదా.
అవును, మరి ఏం చేయగలం?
బాబాయ్, వర్రీ అయిపోవడం వల్ల ఏం ప్రయోజనం లేదు, అర్జెంట్ గా హరి అప్ చేయడం తప్ప.
ఏమిటి?
బాబాయ్, మాదో చిన్న రిక్వెస్ట్.
ఏమిటో చెప్పు.
మన స్టేషన్ ట్రాలీ ఉంది కదా, మీరు గనక పర్మిషన్ ఇచ్చారంటే వాళ్ళని దగ్గరుండి మేము తీసుకెళ్లి పరీక్ష రాయించి మరీ తీసుకొస్తాం.
అవును బాబాయ్, ప్లీజ్ బాబాయ్.
ఈ ట్రాలీని మా డిపార్ట్మెంట్ వాళ్ళు తప్ప వేరెవరు ఉపయోగించుకోకూడదు, రూల్స్ ఒప్పుకో.
Uncle uncle please.
ఏం చేయలేమమ్మా.
చాలండి మీ రూల్స్ మీరును. పాప వాళ్ళు పరీక్షలు పోతాయని బాధపడుతుంటే రే వాళ్ళిద్దరిని దీని మీద తీసుకెళ్లి పరీక్షలు రాయించి
ఇదిగో నీకు రూల్స్ అవి ఏమి.
ఎన్ని రోజులుగా వాళ్ళు మనల్ని ప్లాట్ఫామ్ మీద చూస్తున్నా, వాళ్ళని మనం ప్లాట్ఫామ్ మీద చూస్తున్నా ఇలా అనిపించలేదు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం వాళ్ళిద్దరూ మనల్ని లవ్ చేస్తున్నట్టు అనిపిస్తోందిరా.
అది సరేరా, ఇంతకీ ఎవరు ఎవరిని లవ్ చేస్తున్నారని చిన్నవాణ్ణి ముందు నేనే చెప్తాను, ప్లీజ్.
నువ్వే చెప్పు.
నా మెంటాలిటీకి రాణి అయితే కరెక్ట్ గా ఉంటుందిరా, సంతోషంగా ఉంటుంది, స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడు.
అయ్యో, రక్షించావురా. నేను కూడా పుష్పను ప్లాట్ఫామ్ మీద చూసినప్పటి నుంచి చాలా లైక్ చేస్తున్నాను.
అబ్బా, లైక్ చేస్తున్నాం కరెక్టే, కానీ ఈ విషయం వాళ్ళతో చెప్పడం ఎలా?
ఎలా?
ఇవిడెల్లా రైలు పట్టాల. అమ్మ సారో, నాలుగు కృష్ణా గార్డెన్ లో అయ్యప్ప డ్రైవింగ్ రెస్టారెంట్ మేనం స్టార్ట్ చేయదో బక్సే నీంగలెల్లా ఖాళీలో వెరడం.
ఓహో,
అయ్యప్ప డ్రైవింగ్ రెస్టారెంటా? అవును, నువ్వెలా క్యాపిటల్ రైస్ చేసావు?
అసలు విషయం మర్చిపోతున్నావు. ఎల్లా గర్ల్ స్టూడెంట్స్ పిలిచియో కొద్దిగా మలయాళం ట్రై చేశాలే.
పిలిచో పిలిచో.
ఎందుకు చెప్తున్నానంటే గర్ల్ స్టూడెంట్స్ వస్తే నీ బిజినెస్ బ్రహ్మాండంగా పెరుగుతుంది. ముఖ్యంగా పుష్పారాణి వాళ్ళని పిలవడం మర్చిపోకు, వాళ్ళకి లీడర్స్ వాళ్లే.
పిలిచో పిలిచో, నీంగలెల్లా వెరడం.
మేము తప్పకుండా వస్తాం. మీ ఓపెనింగ్ తో పాటు మా ఓపెనింగ్ కూడా ఉందిలే.
ചെറിയ കുട്ടി അവിടെ നോക്കൂ, എല്ലാ ഐറ്റംസ് ഫ്രഷ് അല്ലല്ലോ.
ఎందా
హలో మేనన్,
ఓ సారా వెరడం వెరడం.
కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్.
మీనన్, మా ముందే ప్లాట్ఫామ్ మీదకి వచ్చావు, ఎంతో గొప్పవాడివయ్యావు. నీ దగ్గర అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉందా?
అది ఒన్ను ఇల్లే సార్, ఎల్లాం సరిపోడు కారణ్యం.
ఇదిగో మేనన్, మాటకు ముందు చెప్పు తీస్తావు, మాకు భయంగా ఉంది. అసలు ఆ చెప్పేమిటి, దాని కథ ఏమిటి?
అది పెరిగే రహస్యం. మేనన్ మేళ మేళ వెరణం, మేనన్ పిన్నె పరయం.
మిస్టర్ మేనన్, కంగ్రాచులేషన్.
వెరం వెరం. ഇവിടെ എല്ലാ ഐറ്റംസ് ഉണ്ടോ? ചായ മട്ടം ഫ്രീ.
కలర్ టీవీ పెట్టించావా?
వెరణం.
చాయ్ ఫ్రీ సరే, మిగతా అన్ని అప్ప.
అప్ప అయ్యప్ప చెറിയ കുട്ടി പെൺകുട്ടിക്ക് രണ്ട് സ്പെഷ്യൽ ചായടോ.
ఈ రోజు ఎలాగైనా విషయం తెలిసేయాలరా.
చంపేద్దాం,
ముందు పద.
Hello, good morning. మీ రిజల్ట్స్ వచ్చాయండి?
ఇంకా రాలేదు.
Don't worry, మీరు తప్పకుండా ఎగ్జామ్స్ పాస్ అయిపోతారండి.
అంటే మీరు కష్టపడి రాసినందుకు కాదండి, మేము కష్టపడి ట్రాలీ తోసినందుకు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు కదండి, తోస్తే పాస్ అవడం ఖాయం.
బై the by, మీరు ఆ రోజు విషయం చెప్పారు కదండి, అది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశాను. అదేనండి, అంతలో మర్చిపోయారా ఏమిటి? కానీ అందులో కొంచెం డీటెయిల్స్ మిస్ అయ్యాను. మీరు ఆ పక్క వస్తారా? Excuse me madam, please come.
వెళ్ళండి, I will give company.
అరే రండి, ఏంటండి మీరు మరీను.
మీరు వెళ్ళండి. వాడు అప్పుడప్పుడు కొంచెం డీటెయిల్స్ మిస్ అవుతుంటాయండి, నేను మాత్రం మిస్ అయ్యాను. ఆ మీరు కాఫీ తాగుతారా, టీ తాగుతారా?
బోర్న్విటా.
నాకు కూడా బోర్న్విటానే. Menon, two Bournvita, two Bournvita.
నేను మిమ్మల్ని ఏమడిగానండి?
అదేమి కాదండి, నేనే మీతో ఒక విషయం మాట్లాడాలి, అందుకే ఆ వంకతో మిమ్మల్ని ఇలా దూరంగా తీసుకొచ్చాను.
ఎస్ఎం సారు వెరడం వెరడం సారే. ఎంత సారు? ఇంత జంట ఉప్మా పెసరట్టు మాదిరి, అంద జంట పూరి కూర మాదిరి, ఎంత సంసారత్తు బెక్సి.
మీనన్, వెంటనే నువ్వేం టిఫిన్ తీసుకురాగలవు?
కేరళ పుట్టు.
ఆలస్యంగా ఏం తేగలవు?
ఆంధ్ర పెసరట్టు.
ఆ తీసుకురా.
మీరు నన్ను రోజు ప్లాట్ఫామ్ మీద చూస్తున్నారు కదా, నా గురించి మీరు ఏమనుకుంటున్నారండి?
బాగానే ఉన్నాడు, బాగానే పాడుతున్నాడు కదా, కానీ ఏమిటి రోజు ప్లాట్ఫామ్ మీద ఉంటాడు అనుకున్నా.
నేను ప్లాట్ఫామ్ మీద ఉన్నా నా ఐడియాస్ అన్ని వజ్రాలా ఉంటాయండి. మనిషి నూతిలో కప్పలా ఉండకూడదండి. క్షణక్షణానికి పెరుగుతూ ఈ సమాజం అంతా తన చుట్టూ తిరిగేట్టు గొప్పవాడు కావాలని నా ఉద్దేశం. మీరేమంటారు?
జరిగితే ఏదైనా మంచిదే, కానీ కాలం కూడా కలిసి రావాలి కదండి.
నేను ఎప్పుడూ నవ్వుతూ ఉన్నదాంతో తృప్తిగా ఉండాలి అనుకుంటాను. మీరేమనుకుంటారు?
నాకు కావాల్సింది అందినప్పుడు తృప్తి పడతాను, అందనప్పుడు అసంతృప్తి పడతాను.
కరెక్టేగా. మరేమోనండి, మొన్న మేము ట్రాలీ తోసాం, మీరు ట్రాలీలో కూర్చున్నారు. అప్పుడేమనుకున్నారండి?
ట్రైన్ అయితే స్పీడ్గా పోయేది, ఏదో ట్రాలీ ఎక్కాను, తొందరగా చేరుకుని పరీక్షలు రాయగలుగుతానో లేదో అని చాలా కంగారు పడిపోయాను. అందుకే ఏం ఊసిపోక పాట కూడా పాడాను.
క్లారిటీ లేదు.
సపోజ్ నాలాంటి భావాలున్న వాడే మీకు భర్త అయ్యాడనుకోండి, అతన్ని మీరు సమ్మతిస్తారా?
ఆయన భావాలు సమర్థించలేకపోయినా భార్యగా సహకరించాలి కదండి.
ఏమిటి వాళ్ళు ఇంకా ఎంతసేపు మాట్లాడతారు?
నేను మీతో ఎంతసేపు మాట్లాడితే వాళ్ళు అంతసేపు మాట్లాడతారు.
ఏమిటి?
అదే దబే దబే. ఏమండి, నేను మీతో మాట్లాడాలనుకుంటున్నానండి.
ఏం మాట్లాడతారండి? మేనన్ హోటల్లో కప్పులు బాగున్నాయి, నేను ట్రాలీ బాగా వస్తాను కదా, స్టేషన్లో గంట ఎక్కడ ఇవేగా.
తిన్నాడు దెబ్బ.
ఒకవేళ నా గమ్యం వైపు నేను వెళ్లే ప్రయత్నంలో నిన్నే కష్టపెట్టచ్చు. అఫ్ కోర్స్ ఆ ప్రయత్నం మనిద్దరం సుఖపడటానికి అనుకో. అప్పుడు కూడా నా భార్యగా నాకు సహకరిస్తావా? చెప్పేశాను కదా.
తేల్చేసా.
చూడండి, నాకు ఒక అమ్మ ఉంది. ఆమె పెళ్లి కాకుండానే తల్లయింది. ఇది నా గతం.
అది నాకు అనవసరం. నాకు నువ్వే ముఖ్యం కానీ నీ గతం ముఖ్యం కాదు.
ముందు పెద్దవాళ్ళు మాట్లాడుకోవడం ముఖ్యం. ఏమా
కాబోయే పెళ్లి కూతురా పదవే.
ఎప్పుడు మాట్లా
నీకు నాకు నవ్వే సింగారం.
త్రీ డౌన్ బ్లాక్ అయిపోయింది.
సారు ఆంధ్ర పెసరట్టు రెడీ.
ఎప్పుడో టిఫిన్ టైంకి చెప్పాను, ఇప్పుడు రెడీ అంటున్నావు. భోజనం టైం అయిపోయింది.
అబ్బబ్బబ్బబ్బబ్బ, వెధవ కరెంటు, వెధవ కరెంటు గంటకు ఆరుసార్లు పోయేసి వస్తుంది. అలా ఎందుకు పోతుంది అని అడిగితే అమెరికాలో జలపాతం ఎండిపోయింది, ఇండియాలో కరెంటు పోయిందంటారు. ఇంకో నాడు పోతే చంద్రమండలం మీద ఎండలు ఎక్కువైపోయి ఇండియాలో నీళ్లు లేవంటారేమో. అబ్బబ్బబ్బబ్బ, ప్రతి దానికి ఎవరి మీదో ఒకరి మీద ఆధారపడాల్సి వస్తుంది. ఈ వెధవ బల్లోటి నిమిషానికి ఒకసారి ఏడుస్తూ ఉంటుంది.
డాడీ, నేను కాలేజీకి వెళ్ళొస్తాను.
నువ్వు ఇలా పొద్దున్నే వెళ్ళిపోయి సాయంత్రం తిరిగి వస్తే నేను నీతో ఎప్పుడు మాట్లాడను? ఇవాళ రేపు రిటైర్ కాబోతున్నాను, పిఎఫ్ గ్రాట్యుటీ వస్తాయి. వెధవ డబ్బు చేతిలో పడగానే తుఫాన్ గాలికి పాకలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోతుంది. అలా ఎగిరిపోకముందే నీ పెళ్లి చేసేయాలి. అదిగో బల్లి వచ్చింది, శుభం, వెంటనే ఒప్పేసుకో. కుర్రాన్ని కూడా చూశాను, ఇదిగో ఫోటో, డీటెయిల్స్ వెనకాల ఉన్నాయి.
సారీ నాన్న, నా చదువు పూర్తయ్యాక అన్ని వివరంగా మాట్లాడుకుందాం. అంతవరకు నన్ను ఇబ్బంది పెట్టకండి. మా నాన్న నన్ను పెళ్లి చేసుకోమని ఒకటే గొడవే.
మిస్టర్ చైతన్య, మా కంపెనీ డెవలప్మెంట్ స్కీమ్కి మేము ఇచ్చిన అనౌన్స్మెంట్ చూసి మీరు ఇచ్చిన సజెషన్స్, ప్లాన్స్ మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి బాగా నచ్చినాయి.
సార్,
చిత్రం ఏంటంటే జస్ట్ త్రీ ఇయర్స్ అగో మా కంపెనీలో జాబ్ కోసం మీరు అప్లై చేశారు.
ఎస్.
అందుకని మేము తీసుకున్న డెసిషన్ ఏంటంటే ఆ డెవలప్మెంట్ సెక్షన్కి మిమ్మల్ని మేనేజర్గా అపాయింట్ చేయదలిచాం.
చూడండి, డిగ్రీ చేతికొచ్చి ఏం చేయాలో తోచనప్పుడు మీ జాబ్ కోసం అప్లై చేసింది నిజమే. ఇప్పుడు కొద్దో గొప్ప ఆధారం దొరికింది. సో మీ జాబ్తో నాకు పని లేదు.
మిస్టర్ చైతన్య, నువ్వు తెలివైన కుర్రాడు అని తెలిసి పిలిచి ఉద్యోగం ఇస్తానంటే నువ్వు ఇలా మాట్లాడటం ఏం బాగాలేదు. నీకు తెలుసుగా, ఎందరో మేధావులు ఉద్యోగాలు లేక రోడ్డు మీద తిరుగుతున్నారు. కాళ్ళ దగ్గరికి వచ్చిన ఉద్యోగాన్ని కాదనటం అవివేకం.
సరే, ఒక పని చేయండి. నా వల్ల మీ బిజినెస్ ఇంప్రూవ్ అవుతుంటున్నారు కాబట్టి నా కృషికి జీతం వద్దు, పార్ట్నర్షిప్ ఇవ్వండి.
పార్ట్నర్షిప్ ఏం వేళకోళంగా ఉందా?
మీరు ఎలా అనుకున్నా పర్వాలేదు, నాకు ఈ జాబ్ చేయడం ఇష్టం లేదు. నాకు పార్ట్నర్షిప్ ఇవ్వడానికి మీరు ఎప్పుడు కబురు పంపినా నా సర్వీస్ని మీకు అందజేయడానికి నేను రెడీ. బాయ్.
మనస వాచ కర్మణ దేవుడి మీద విశ్వాసం ఉంచి బైబిల్ ఖురాన్ భగవద్గీతపై ప్రమాణం చేసి.
ఈ ఇంటర్వ్యూ సదుద్దేశంతో చేసేదే కానీ దురుద్దేశంతో చేసేది కాదు.
సార్, సూర్యుని చుట్టూ భూమి ప్రదక్షిణ చేసినట్టు ఉద్యోగం చుట్టూ ఇది నా నూట నలభై ఏడో ప్రదక్షిణ sir. I mean interview sir. అంత first night problem sir.
First night?
అదే first food problem sir.
What are your qualifications?
M A economics, gold medal కూడా ఉంది.
చూడండి, మీరు వచ్చేటప్పుడు ఎన్ని మెట్లు ఉన్నాయి, ఆఫీస్లో ఎన్ని డోర్స్ ఉన్నాయి, ఎప్పుడు చీకటి పడుతుంది, ఎప్పుడు తెల్లారుతుంది, ఆకాశంలో ఎన్ని చుక్కలు ఉన్నాయి, ఇలాంటి సిల్లి క్వశ్చన్ నేను అడగనండి. ఎందుకంటే మా ఆఫీస్ అంత decent. So you are qualified. కంగారు పడదు, కూర్చోండి కూర్చోండి. You are appointed అనే ముందు ఓ చిన్న ఫార్మాలిటీ ఉంది, చెప్పండి.
ఇది చాలా గుడ్ will ఉన్న కంపెనీ. దీని టర్న్ ఓవర్ ఇరవై ఐదు లక్షలు. దీన్ని ఫస్ట్ ఫ్లోర్ స్టెప్స్ ఎక్కడానికే చాలా మంది పోటీ పడుతూ ఉంటారు. అవి ఎక్కినందుకు గుడ్ will deposit ఇరవై వేలు కట్టాలి. ఈ ఆఫీసులో ఫర్నిచర్ అంతా ఇంపోర్టెడ్. ఒక పేపర్ వెయిట్ జారి పడితే వెయ్యి రూపాయలు ఉంటుంది. అందుకని ఫర్నిచర్ డిపాజిట్ పదివేలు, స్ట్రైక్ అవార్డింగ్ డిపాజిట్ ఇరవై వేలు, సెక్యూరిటీ డిపాజిట్ నలభై వేలు, మొత్తం అంతా కలిపి ఓ లక్ష రూపాయలు కట్టాల్సి ఉంటుంది.
లక్ష రూపాయలు నా దగ్గరుంటే నేను మీ దగ్గరికి ఎందుకు వస్తాను సార్? వడ్డీ వ్యాపారం పెట్టుకుని మీలాగా బ్రహ్మాండంగా బ్రతుకుతాను. ఒక్క విషయం చెప్తాను వినండి. తోక ఆడించిన, గిట్టతో గీకిన, ఓండ్ర పెట్టిన గాడిదని గాడిదని తెలుసుకోవడానికి ఎక్కువ టైం పట్టదు. ఇంతసేపు మీరు చేసిన ఇంటర్వ్యూలో
నేను గాడిదని తెలుసుకున్నావా?
Thanks. ఆ విషయం నేను చెప్పకుండా మీరే తెలుసుకున్నారు. ఆఫీసులో ఉద్యోగాలు ఇవ్వడానికి లేకపోయినా టీ తాగడానికి క్యాంటీన్ ఉంది బాబు. టీ
చాయ్ వేణు కాసుండు.
ఏంటి అంటే డబ్బులా?
కాసు
నా ముఖం చూస్తే డబ్బులు లేవని నీకు కూడా అర్థమైందా? టీ తాగడానికి డబ్బులు ఉన్నాయా? మీనన్లా ఉన్నా మీననే. హలో మీనన్, నేను చూసి చాలా కాలం అయింది.
ఎంత రామారావు కండో వెళ్ళా?
కండో మొక్కజొన్న కండో గాని ఇది రాయా వీసిరాయా?
బెల్జియం డైమండ్, లక్ష రూపాయలు ఉండో.
ఓహో, ఇదిగో మా మీనన్ కూడా టీ ఆదర కొట్టేయాలి.
మీనన్కి ఛాయో.
ఏం నవ్వుతావేంటి?
ఇది మీనన్ క్యాంటీన్. ఇదో
ఈ క్యాంటీన్ నీదేనా?
మనది.
మరైతే ఆ కారు?
మనది, మారుతి కారు వాడు.
క్యాంటీను, కారు,
ఓ, ఇది అంత పెద్ద మీరనకి ఆంధ్ర అంతా పెద్ద పెద్ద క్యాంటీన్ ఉండో. అరే మురుగా క్యాషేడు ఎవడా అందరికే.
ఇదిగో బాబు, బాబు రైల్వే ఇంజిన్లో నీళ్లు తీసి అక్కడక్కడ టీలు అమ్ముకునేవాడివి, ఇంత పెద్దవాడివి ఎలా అయ్యావు?
ఎల్లా సరిపోవడ కారుణ్యం.
బాబు బాబు ఆ చెప్పు సూత్రం ఏదో నాకు కూడా చెప్పు. మనం చదువుకున్న చదువు అంతా వేస్ట్ అయిపోయింది. ప్రస్తుతం నాకేదైనా ఉద్యోగం కావాలి.
నీకు జోలి కావాలి.
జోలు ఎందుకే అడుక్కు తినడానికి?
ఓ గురువాయూరప్ప, జోలి అన్న నంబ భాషలో ఉద్యోగం.
ఆ ఉద్యోగమే కావాలి. ఉద్యోగం.
మీనం జోలుదరే.
ఏం ఉద్యోగం?
ఆ నమకిట అంత ఉద్యోగం, టీ చేయడం, టిఫిన్ అమ్మడం. ఇంత ఆఫీసులో పిచ్చి పిచ్చి ఆళ్ళుండో. ఇవురు సరిలే, నీందా సరి.
ഞാൻ എവിടെ పోయే స్వామి?
నీ అసెంబ్లీకి పో, నీ అవడా పో.
ఇదిగో, నాకు పాలు ఎక్కువ, కాఫీలు నాకు పాలు తక్కువ.
అలాగే.
నాకెలా చేస్తావో చేయి చూద్దా.
చూడమ్మా, నేను అసలే కొత్త. ఎవరెవరికి ఏమేం కావాలో కొంచెం నెమ్మదిగా చెప్పండి, లేకపోతే ఒకరికి చేయాల్సింది ఇంకొకరికి చేసేయాల్సి వస్తుంది.
ఇదిగో వాళ్ళ బాగోగులు సరే, నా టిఫిన్ సంగతి చేసావు, వడ రెడీయా?
ఎప్పుడు చూసా వడ వడ వడ, ఇంట్లో వడలేదా? ఇదిగో అమ్మాయిలు, అనవసరంగా అతన్ని కంగారు పెట్టకండి, తర్వాత మీరు కంగారు పడిపోతారు.
నాకు ఒక్క రోజు టైం ఇచ్చి చూడండి. రేపు నుంచి మొత్తం అన్ని మీ టేబుల్ దగ్గరికి వస్తాయి, ఎల్లుండి మీ బెడ్ దగ్గరికి వస్తాయి, ఆవులుండి మీ బాత్రూమ్ దగ్గరికి వస్తాయి. మొత్తం అన్ని ప్లేస్లో స్పాట్ పేమెంట్. కలబడిపోతాను అంతే.
This is office time. ఎందుకు మీరు
అదేమిటయ్యా ఆఫీస్ గారు పడిపోతే అలా చూస్తారేమిటి?
ఇది మామూలే.
సరే నేను వెళ్ళి చెప్తాను.
ఏ ఎవరన్నా లగ్గొడితే కరిచేస్తాడు. మొన్న పడిపోయినప్పుడు సీక్లాక్ లగ్గొడితే చెవి కొరకు వారేశాడు.
అమ్ము,
ఎటువంటి కవర్ చేశాడు?
ఎవరు వేయలేదు సార్, ఆవేశం ఎక్కువై తమరే పడ్డారు.
అయితే లేపో. ఏమయ్యా న్యూ ఫెలో, ఏమిటిది? టీ బ్రేక్ జరగంటేనా అందరూ నువ్వేటి పెట్టేసుకుంటే అక్కడ ఆఫీసులో పని ఎవరు చేస్తారు? ఈ ఆఫీసర్ రంగనాయకులు కోపం వస్తే ఎవరు తిడతాడు? వాడిని ఎవరు తిట్టుకుంటాడు?
సార్ మీరేం కంగారు పడకండి సార్. మన చేతి టీ తాగారంటే రోజు పని కూడా ఒక గంటలో ఫినిష్ చేస్తారు.
No tea no coffee. Tea తాగుతున్నారా కాఫీ తాగుతున్నారా అన్నది కాదు ముఖ్యం, ఆఫీసులో పని చేస్తున్నారా లేదా అన్నది కాదు ముఖ్యం, టైంకి ఆఫీస్కి వస్తున్నారా లేదా అన్నదే ముఖ్యం.
సార్, కేరళ పాలతో తమిళనాడు టీ పొడి కలిపి తెలుగు గంగతో కర్ణాటక నిప్పుల మీద కాచిన స్పెషల్ టీ మీకోసమే.
కంప్లీట్ సౌతా?
Supported by north. ఏదో పక్షి అంతేగా మరి.
తాగమనే
సార్ ఏదో కొత్తవాడిని, బ్రేక్ టైం ఒక అరగంట ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుంది.
పబ్లిక్ గా అడగకూడదు, ఆఫీసులోకి వచ్చి అడగాలి. That is Ranganayakulu.
Correct.
TV మన ఇంటికి అయి ఉంటుంది. ఏమిటిది, టీవీనా?
కాదు, రేడియో. లేకపోతే ఏంటమ్మా టీవీ.
ఎక్కడ తీసుకెళ్తున్నా?
ఈ అడ్రస్ ఏంటో తెలియడం లేదమ్మా. చెమటకి తడిసిపోయింది చీటి. టీవీ ఎవరికి ఇవ్వాలో అర్థం కావటం లేదు.
రామారావు మావారే, ఈ టీవీ మాదే.
అమ్మయ్య బతికించావు తల్లి, గంట నుంచి ఎండలో పడి తిరుగుతున్నా.
రాత్రి ప్రజెంట్ చేస్తానన్నారు, లేకపోతే ఈ వీధిలో టీవీ కొనేంతటి వాళ్ళు ఎవరున్నారు? లోపల తీసురా. అబ్బా తొందరగా ఫిక్స్ చేయవే బాబు, మంచి మంచి ప్రోగ్రామ్స్ అన్ని పోతున్నాయి.
అయిపోయిందమ్మా, అయిపోయింది.
ఇదిగోనే ఇక్కడే ఉన్నాడు. ఏమై రిక్షా బి, నువ్వు ఆ జేబీ ఎలక్ట్రానిక్స్ వాడి రిక్షా వాడివే కదూ?
అవునండి.
ఏమయ్యా మా టీవీ ఏది? ఫోన్ చేస్తే మూడు గంటలకి పంపించేసామన్నారు. మేము మీదంతా గాలిస్తున్నాం.
మీ టీవీ ఏమిటండి?
మీ టీవీ ఏమిటా? చూడవయ్యా రసీదు, ఇదిగో రామన్న ఫోర్త్ క్రాస్ స్ట్రీట్.
ఏమయ్యా వాడిది పక్కిల్లేగా, మా టీవీతో పాటు తీసుకురావచ్చుగా, తర్వాత పంపిస్తారులేండి.
అదేమిటమ్మా రాణి, ఈ టీవీ మాదే.
బాలేవారండి, ఇది మా వారు పంపించింది.
కాదమ్మా, నేనే స్వయంగా సెలెక్ట్ చేసి తీసుకున్నాను. ఇదిగో టిక్ చూడు ఇక్కడ, ఇదిగో చూడవయ్యా నెంబరు.
అయ్య బాబాయ్, నా ఉద్యోగం పోతుంది. ఈ టీవీ వెళ్ళదే, ఇచ్చేయండి ఇచ్చేయండి.
ఏ ఆగా తక్కువ. చూడండి, బెడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ టీవీ సెట్ వచ్చిన వేళ అన్నారు. నట్టింట్లో బిగించిన టీవీని తీసుకెళ్లడం భావ్యం కాదు. మేము కొనుక్కోవాలనుకుంటున్నాం. మా ఇంటికి వచ్చిన టీవీని నేను విడిచిపెట్టను. కావాలంటే ఎంతెంతో చెప్పండి, దాని మీద మరో వెయ్యి రూపాయలు వేసి మీకు ఇస్తాను. సాయంత్రం మీరు వెళ్ళి కొత్తది కొనుక్కోవచ్చు.
ఇవాళ సాయంకాలమే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రాగా ఇస్తానంటుంది కదా, ఆ మాట నిజమైతే నాకు అభ్యంతరం లేదు.
సాయంత్రం దాకా ఎందుకన్నయ్య గారు, నేను ఇప్పుడే స్వయంగా వెళ్ళి మా ఆయన గారి దగ్గర డబ్బు తీసుకొస్తాను. మీరు ఇక్కడే ఉండండి.
ఇదేదో బాగానే ఉంది. రోజుకో టీవీ ఇలా మారిపోతూ ఉంటే రోజుకు వెయ్యి రూపాయలు లాభం.
Very good.
Who are you? What is you? You are sitting in my seat talking something nonsense.
ఏయ్ ఇలారా.
వచ్చాను.
నీకేమైనా పిచ్చా? ఎందుకు రంకెలేస్తావు? ఇది జనరల్ మేనేజర్ గారి రూమేనా?
ఎస్, అవును.
మరి మేనేజర్ రామారావు గారు ఏరి?
మేనేజర్ రామారావు కాదు, రంగనాయకులు గారు. ఆ గారు నేనే.
మరి ఆయన ఆఫీస్ ఎక్కడ?
అదిగో మళ్ళీ ఆయన ఆఫీస్ అంటుంది. Again you are talking nonsense, I don't understand again.
అయ్యో, నేను జనరల్ మేనేజర్ రామారావు గారి భార్యనండి. అర్జెంట్ గా కలుసుకోవాలి. నేను టీవీ కొన్నాను.
కొనుక్కో అమ్మా, కొనుక్కో. నువ్వు టీవీ కొనుక్కో, ఫ్రిడ్జ్ కొనుక్కో, ఆర్టీసీ బస్సు కొనుక్కో, నాకేమమ్మా. యువర్ సుబ్బారావు.
ఏంటి సార్?
అమ్మయ్యా వచ్చావా? చూడు, ఈవిడ గారికి మన ఆఫీసులో ఉన్న రామారావు అందరినీ చూపించు.
అలాగే సార్, అలాగే sir,
ఒక్క రామారావు కూడా వదిలిపెట్టకు. Leave not single Ramarao, understand?
understand sir.
ఇంత బాగా టీ కలిపే భర్త దొరికినందుకు మీ ఆవిడ ఎంతో పొంగిపోతుంది కదా రామారా.
ఏమండి, మా ఆవిడతో నేను కలెక్టర్ అవుతానండి, చిచ్చి అందండి. తహసీల్దార్ని అవుతాను అన్నానండి, చర్చ అందండి. పోనీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తానండి. మా ఆవిడ ఏం సలహా ఇచ్చిందో తెలుసా అండి? ఓ మంచి ఆఫీసులో ఓ క్యాంటీన్ పెట్టుకోండి అని. ఎంచేతంటే మన టీ మనం కాసుకోవచ్చు, మన అట్లు మనం వేసుకోవచ్చు, మన పాలు మనం కాసుకోవచ్చు. చూసారా ఎంత దూరాలోచన చేసిందో? That is my wife's character. <laughs> Hello
Chaitanya గారు, మీరు నిజంగా జాతికే చైతన్యం. విసికి వేసారి ముడుచుకుని మూల కూర్చున్న నా ప్రెస్ మా తల్లిని తిరిగి ఇలా నడిచేలా, మేమిలా అరిచేలా చేసినందుకు మీకు నా హిట్టనాభివందనములు.
కంగారు పడకండి, మీకు చెప్పానుగా అయ్యగారికి ఆవేశం వస్తే ఎట్లా పోతాడని.
ఇంతకీ పత్రిక ఎప్పటి నుంచి ప్రారంభిస్తాం?
ఆ అన్నిటికంటే ముందు ఒకటి ఎట్టాలి.
తప్పు, ఎట్టాలనకూడదు.
లేకపోతే లాగాలి.
అది తప్పే.
లేకపోతే ఎక్కాలి.
అది తప్పే.
అయితే పెట్టి లాగి ఎక్కాలి.
అమ్మో, అది ఉమ్మడి తప్పు.
అసలు తెలియకే తప్పు, ఊరుకో.
తప్పు తప్పు, అలా అనకూడదు.
నోళ్ళు ముయ్యండి. పత్రికకి పేరు పెట్టాలి, పత్రికని బయటికి లాగాలి, మనం పేరుకి ఎక్కాలి, అంతేగా?
పెట్టాలి. లాగాలి. ఎక్కాలి. అదే తెలుగు.
ఓ అదా, నేను ఇది అనుకున్నాను.
అంతేలే, నీకు అమ్మ అంటే నీ అమ్మ అన్నట్టు వినపడుతుంది, అది నీ కర్మ.
What is this nonsense? Me press ఎందుకు వెనకబడిందో నాకు ఇప్పుడు అర్థమైంది. ఒక పేరు పెట్టడానికి ఇంత గొడవ.
హిట్లర్ గారు, దెబ్బకు దెబ్బ ఎలా ఉంటుంది?
కాకినాడలో ఉంటుంది.
నాకు ఒకటి తట్టింది, ఉభజ్యోత్రిక.
ఉభజ్యోత్రిక. ఉభజ్యోత్రిక అంటే ఏంటండి?
అవునండి, ఉదయంలో ఉ, ప్రభలో భ, జ్యోతిలో జో, పత్రికలో త్రి, కాకుడింతలో కా. అప్పుడు అన్ని పత్రికల పాఠకులు మన పత్రిక తప్పకుండా చదువుతారు. ఇదిగో కంపోజిటర్, ఏమిటా ఇది? నువ్వు కంపోజిటర్లా లేవు, రైల్లో బొగ్గేసే వాళ్ళ ఉన్నావు. ఏం లేదు సార్, హెవీ వర్క్. మన పత్రిక పేరు ఉభజ్యోత్రిక, ఎడిటర్ శ్రీ చైతన్య అని కవర్ పేజీ ప్రూఫ్ గుద్ది పట్టుకురా.
ఎడిటర్ నేనా అండి?
అవును సార్, ఒక ఎడిటరే కాదు, ప్రొపరేటర్, పబ్లిషర్ అన్నీ మీరే. మంచి రోజు చూసి మీ చేత కాగితాలు మీ సంతకాలు చేయించేస్తాను. మీలాంటి అభిరుచి గల చదువుకున్న వాళ్ళ చేతుల్లోనే పత్రిక రాణిస్తుంది.